విద్యార్థుల పెండింగ్ బకాయిలను వెంటనే విడుదల చేయాలంటూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లాలో విద్యార్థులు ఆందోళన నిర్వహించారు. కలెక్టరేట్ వద్ద బైఠాయించి నిరసన తెలిపారు. స్టూడెంట్స్ సమస్యలు పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విద్యార్థి సంఘాల నేతలు మండిపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 8,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్స్, స్కాలర్షిప్స్ బకాయిలు ఉన్నాయని పేర్కొన్నారు. దీంతో విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వెంటనే బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే ఉద్యమం తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్న తెలంగాణ ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం అధ్యక్షుడు రజనీకాంత్తో మా ప్రతినిధి Praveen Kumar face to face.
Union తరఫున విద్యార్థులు అయితే ధర్నా చేస్తున్నారు. అయితే వారికి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడంతో విద్యార్థులు ఎంతగానో నష్టపోతున్నారు. అదేవిధంగా పై చదువులు చదువుకునే స్థితిలో లేకుండా పోతున్నారని చెప్పేసి అయితే వారు భావిస్తున్నారు. అయితే గవర్నమెంట్ ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుందో ఆ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసే వరకు సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్పేసి ప్రైవేట్ స్కూళ్ళ కాలేజీల యాజమాన్యాలు అయితే తెలియజేస్తున్నాయి. అయితే ఇదే విషయంపై మనతో పాటు ఎస్ఎఫ్ఐ స్టూడెంట్స్ సంబంధించిన స్టేట్ లీడర్ మనతోటి ఉన్నాడు, అధ్యక్షుడు మనతోటి ఉన్నారు, అతనితో మాట్లాడదాం.
తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు దాదాపుగా 8,000 పైచీలకు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. ఈ యొక్క పెండింగ్ బకాయిలు విడుదల చేయకపోవడం వల్ల ఈరోజు విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు తల్లిదండ్రులు కనీసం రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల ఫీజులు కట్టలేని పరిస్థితి ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన విధంగా ఈ రాష్ట్రంలో ఉన్న విద్యారంగ సమస్యలు కానీ పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు కానీ సకాలంలో విడుదల చేస్తామని చెప్తున్నారు. గత సంవత్సరం కళాశాల యాజమాన్యాలతోని సమావేశాలు నిర్వహించి మేము 6 నెలలకు ఒకసారి రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న బకాయిలను విడుదల చేస్తామని చెప్పారు. కానీ 18 నెలలు గడుస్తున్న ఈ రాష్ట్రంలో విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయలేదు. దీనివల్ల ఈరోజు విద్యార్థులు ఇప్పటికే డిగ్రీ పూర్తి చేసుకొని ఐసెట్ కానీ ఎడ్సెట్ కానీ దాంతోపాటు ఈరోజు సిపిగేట్ సంబంధించిన పరీక్షలు రాయబోతున్నారు. కానీ విద్యార్థులకు రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల ఈరోజు కళాశాల యాజమాన్యాలు విద్యార్థులకు సర్టిఫికేట్లు ఇవ్వని పరిస్థితి ఉన్నది. ఈరోజు ఎంసెట్ ఈరోజు ఇంజనీరింగ్ కళాశాలలో ఉన్న విద్యార్థులకు కూడా రియంబర్స్మెంట్ రాకుంటే పూర్తి స్థాయిలో ఈరోజు కడితేనే ఈరోజు ఇంజనీరింగ్ కళాశాలలో సర్టిఫికెట్లు ఇస్తామని వేధిస్తున్న పరిస్థితి ఉన్నది. దాంతోపాటు ఈ రాష్ట్రంలో బడ్జెట్ డిగ్రీ కళాశాలలు ఉన్నాయి. రియంబర్స్మెంట్ ఆధారిత మీద ఈరోజు కళాశాలలు నడుపుతున్న పరిస్థితి ఉన్నాయి. వొకేషనల్ కళాశాలలు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఆధారపడి నడుపుతున్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడం వల్ల విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు పంటలు సరిగ్గా పండని పరిస్థితి ఉన్నది. తల్లిదండ్రుల దగ్గర కూడా పంటలు డబ్బులు కట్టలేని పరిస్థితి ఈ రోజు ఉన్నది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో అనేక దశల వారీగా విద్యార్థులు పోరాటాలు చేస్తున్నా కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజాప్రతినిధులు కనీసం రియంబర్స్మెంట్ పైన స్పందించకపోవడం సిగ్గు చేయడాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఇచ్చేది ఉన్నదో గవర్నమెంట్ అది ఇవ్వలేదు కాబట్టి సర్టిఫికెట్లు ఇస్తలేరు అని చెప్పేసి అయితే భావిస్తున్నారు. అయితే ఈ సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం వల్ల విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారు అని చెప్పేసి అయితే మీరు ధర్నా చేస్తున్నారు. మీరు యాజమాన్యాలను ఏమైనా కలవడం జరిగిందా?
ఈ రాష్ట్రంలో ఏదైతే సర్టిఫికెట్స్ ఇవ్వకుండా ప్రధానంగా ఇంజనీరింగ్ కళాశాలలు, అదేవిధంగా ఈరోజు పాలిటెక్నిక్ కళాశాలలు ఏవైతున్నాయో ఈ కళాశాలకు సంబంధించినవి ఈరోజు విడుదల రియంబర్స్మెంట్ రాలేదు, మీ కళాశాల నడపలేకపోతున్నాం కాబట్టి మీ విద్యార్థుల దగ్గరికి వెళ్ళి డబ్బులు మేము తీసుకొని సర్టిఫికేట్ ఇస్తాం, విద్యార్థులకు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వచ్చినాక వాళ్ళకి చెల్లిస్తామని చెప్తున్నాం. కానీ సరైనది కాదు. ఎందుకంటే విద్యార్థులు చేరేటప్పుడే రియంబర్స్మెంట్ మీద ఆధారపడి ఈరోజు కళాశాలలు చేరుతారు. మేము ఇప్పటికే అధికారుల దృష్టికి కానీ, దాంతోపాటు ఈరోజు ఉన్నత విద్యా మండలి ఈరోజు డిగ్రీ కానీ పీజీ కానీ అదేవిధంగా ఇంజనీరింగ్ చదువుతున్న ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డిని కూడా కలిస్తే ఎక్కడ కూడా సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఆపద్దని చెప్పారు. కానీ సర్క్యులర్ను కూడా ఈరోజు ప్రభుత్వ నిబంధనల విరుద్ధంగా సర్క్యులర్ను కూడా బేజారు చేస్తూ ఈరోజు విద్యార్థుల దగ్గరికి వెళ్ళి వేలాది రూపాయల ఫీజులు ఈరోజు కళాశాలలు వసూలు చేస్తున్నాయి. ఇది సరైన పద్ధతి కాదు. అలాంటి కళాశాల పైన ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తుంది.
ప్రస్తుతానికి మనం చూసుకున్నట్టయితే కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అయితే ఈ ధర్నాలు రాస్తారోకోలు అయితే కొనసాగుతున్నాయి. అయితే ప్రతి కలెక్టరేట్ ముందా ఇటు విద్యార్థి సంఘాలు కానీ విద్యార్థి నాయకులు విద్యార్థులందరూ కలిసి ధర్నా అయితే నివారిస్తున్నారు. అయితే ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తే వారికి ఫ్యూచర్లో స్టడీ పరంగా మాత్రం అనుకూలంగా ఉంటుంది. అయితే ఉన్నత చదువు చదవడానికి వారికి సర్టిఫికెట్లు కావాలని చెప్పేసి యాజమాన్యాల కళాశాల యాజమాన్యాల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసే వరకు కూడా సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్పడంతో విద్యార్థుల భవిష్యత్తు అయితే అంధకారంలో నిలిచిందని చెప్పుకోవచ్చు. అయితే గత 2 సంవత్సరాల నుంచి ఏదైతే ఉన్నత చదువు చదవాలనుకున్నారో అయితే ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో వీరి విద్యార్థులకు తీరని లోటు అనేది ఇప్పుడు కూడా తెలుస్తున్నది. కెమెరామెన్ సంతోష్తో ప్రవీణ్ కుమార్, కరీంనగర్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో